Mathru's kitchen కి స్వాగతం. వర్షం పడేటప్పుడు మనకి వేడిగా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు మనకి టక్కని గుర్తొచ్చే స్నాక్స్ ఉల్లిపాయ పకోడి. అందరూ ఇష్టంగా తినే మెత్తని పకోడీని ఎలా తయారు చేయాలో పక్కా మెజర్మెంట్స్ తో చూసేద్దామా మరి? సన్నగా పొడుగ్గా తరుక్కున్న అరకప్పు ఉల్లిపాయలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న హాఫ్ ఇంచ్ అల్లం, కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి చేత్తో బాగా నలిపితే ఉల్లిపాయల్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అందులోకి ఒక కప్పు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి, చిటికెడు పసుపు, తగినంత కారం. మనం పచ్చిమిర్చి వేసాం కదా, మీరు చూసి వేసుకోండి కారం. చిటికెడు వంట సోడా వేసుకుని అన్నీ కలుపుకోవాలి. ఉల్లిపాయల తడితో కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మొత్తం అంతా ఒకేసారి పోయకూడదండి, జారెక్కిపోతుంది పిండి. పిండి జారెక్కిపోతే ఆయిల్ అంతా పీల్చేస్తుంది పకోడీ. నీళ్లను కొద్ది కొద్దిగా పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఈ విధంగా పిండినంతా కలుపుకోవాలి. ఆయిల్ని మీడియం హీట్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని అలా నూనెలోకి కొంచెం కొంచెం వదలాలన్నమాట. అప్పుడు పకోడీకి కరెక్ట్ టెక్స్చర్ అనేది వస్తుంది. పకోడీ అంతా వేసుకున్నాక ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. గెరిటితో అలా కలుపుతూ ఉంటే పకోడీ అంతా ఒకే రకమైన మంచి కలర్ వస్తుందన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చిన పకోడీని ఒక జాలి గరిటతో తీసుకుంటే పకోడీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. వేడి వేడి పకోడీని ఒక మంచి టీతో సర్వ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా ట్రై చేస్తారు కదా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.